Season eight హౌస్కి వచ్చినప్పటి నుంచి నిఖిల్ అయితే ఎప్పుడు ఎలా ఉంటున్నాడో తనకే అర్థం కావడం లేదు. ఒకరోజు నవ్వుతూ ఉంటున్నాడు, ఒకరోజు ఎమోషనల్ అవుతూ ఉన్నాడు, ఒకరోజు అందరికీ స్ట్రాంగ్గా చెప్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు నిఖిల్ అయితే ఇచ్చిన స్టేట్మెంట్ని చూసి చాలామంది అభిమానులు కూడా ఉలిక్కిపడ్డారు. ఇప్పుడే బిగ్ బాస్ అందరినీ పాట ద్వారా లేపుతూ ఉండడం జరిగింది. అంతలోని కిచెన్ రూమ్ నుంచి నిఖిల్ అయితే బయటకు వెళ్ళి ఒక సోఫాలో కూర్చున్నాడు అక్కడ నైనిక పక్కన. అయితే నైనికాకి అడుగుతూ ఉన్నాడు, ఎందుకురా అలా ఉన్నావు అని అడిగితే, ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను, నువ్వు ఇంత మంచివాడివి ఏంటి నిఖిల్ అంటూ కూడా నైనిక అనడం జరిగింది. అయితే నీ మీద నాకు కోపం కదా, అలానే నెగిటివిటీ థాట్ కదా, ఏమీ లేదు, కానీ నువ్వు చాలా మంచివాడివి నిఖిల్ అంటూ ఒక్కసారి నైనిక అయితే ఎమోషనల్ అవుతూ ఉంది. ఆ తర్వాత నిఖిల్ మాత్రం ఇలా అంటున్నాడు, ఇక్కడి నుంచి నేను ఎలా వెళ్ళినా బాధ లేదు, కానీ నాకు టైటిల్ అయితే అవసరం లేదు, ఓడిపోయినా పర్వాలేదు, ఇక్కడ నాకు నచ్చినట్టు ఆడుతూ ఉంటాను, నాకు నచ్చిన పనే చేస్తాను, నాకు నచ్చిన గేమ్ ఆడి నా మనసుకు నచ్చినట్టు ఉంటాను, నా మనసుకు నచ్చినట్టు నేను ఉండి వెళ్తేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, అప్పుడే నేను టైటిల్ విజేత నిలిచినట్టు. కానీ నాకు ఇక్కడ ఓడిపోయినా బాధ అనిపించలేదు, కానీ నా మనసుకు నచ్చినట్టు ఉండకపోతే చాలా బాధపడతాను అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ చెప్పుకొచ్చేసాడు.